షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ ఎవ్వరు చేయటం లేదు, లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? మరి ఫ్రెండ్స్ ఈరోజు అయితే చాయ్ పెడుతున్నాం ఫ్రెండ్స్. చాయ్ కాదు దీని పేరు, మేము పాలు కాంచి బుట్ట బ్రూ కలుపుతాం రెండు రోజులు. పాలైతే చిక్కటి పాలు ఫ్రెండ్స్ మావి. బర్రె దగ్గర నుంచి పిండుకోవడము తీసుకోవడం అనమాట. చిక్కటి పాలు, ఇంత చిక్కటి పాలు మీకు దొరుకుతాయా? అసలు ప్యాకెట్ పాలే తాగుతాం మేము, ప్యాకెట్ పాలే ఇష్టం మాకు, బరగొడ్డు పాలు ఇష్టం లేదన్నారు అనమాట. నీకే పాలు ఇష్టం రా?
నాకా నాకు బరగొడ్డు పాలు ఇష్టం.
ఏవి తాగుతామో అవే ఇష్టం. చిన్నప్పటి నుంచి మాకు బర్రె పాలే అనమాట. మా అమ్మలు బర్రెలు పెట్టినారు కాబట్టి మాకు ప్యాకెట్ పాలు అసలు నచ్చవు. కొంతమంది ప్యాకెట్ పాలు తాగుతారు కాబట్టి ఈరోజు అయితే టీ పెడుతున్నాం. నన్ను డైటింగ్ చేయమనింది మేడం, కానీ నేను ఎడగా టీ తాగుతున్నా. ఒక్క పూటనే తాగుతున్నా ఫ్రెండ్స్, రెండు పూటలు తాగట్లేదు నేను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఈ టీ పెట్టే గ్యాప్లో యాపాకు తెచ్చుకుంది. యాపాకు అంటే తింటుంది మా అమ్మ, నేనైతే తినను. మా అమ్మ తినమ్మా తినమ్మా అంటాను, అయినా నేను తినట్లేదు ఫ్రెండ్స్. మా అమ్మ అయితే యాపాకు తినేసి నోరు నములుతా ఉంది. మాకు ఇస్తుంది కానీ మేము తినం. నేను ఒకరోజు తింటే వాంతి చేసుకున్నా అని, ఓవరాక్షన్ కదా, ఓవరాక్షన్ కాదు, నాకు కొత్త స్మెల్ ఏదన్నా వచ్చిందంటే ఇంకా తీసుకోలేను, వామిటింగ్ అవుతుంది అనమాట. పాలైతే ఉడికినాయి, ఇంకా ఉడకబెట్టేసినాను కొన్ని పాలు. ఈరోజు ఇంట్లో ఎవరు లేరు ఫ్రెండ్స్, మా తమ్ముడు బయటికి వెళ్ళినాడు, మా డాడీ పనికి వెళ్ళినాడు, నేను మా అమ్మనే, ఇంకా మా ఇద్దరికే అనమాట ట్రీ. ఈ చూడండి అసలు బ్రూ ప్యాకెట్లో బ్రూ పొడే రావట్లేదు ఫ్రెండ్స్. అసలు కొత్తగా వచ్చిన ఈ ప్యాకెట్స్ అస్సలు లేదు. ఒక కప్పు కాఫీకే తక్కువైపోతుంది. నాకైతే మొత్తం ఫుల్ కావాలా, లేదంటే నాకు హెడ్డేక్ వస్తుంది ఇంకా భయంకరంగా. మా నీకు మా ఇంకా ఓవర్ యాక్షన్గా ఇది తీసిన అనుకోకండి. మా శివుడు దా అక్కడ అవి కనిపిస్తున్నాయి, ఆడ పెట్టినా అనమాట. అంతే, అంతకు మించి మనకు ఓవర్ యాక్షన్ అంటే ఏం లేదు. మా అమ్మ అయితే చక్కెర వేసుకోదు, బెల్లం వేసుకోదు, జస్ట్ ఊరికే కాఫీ పౌడర్ కొంచెం వేసుకుంటుంది. ఇట్లా పాలన్నమాట. ఆల్రెడీ నేను వడగట్టే పోసిన, మళ్ళీ వడగట్టుకోలేదు అక్క నాకండి. చక్కెర వేసుకుంటే మళ్ళీ వడగట్టుకోవాలి, చక్కెర వేసుకోలేదు కాబట్టి నో వడపోతా గిడపోతా. ఇంకొచ్చేసి నేను బెల్లం వేసుకొని టీ తాగుతున్నా, చక్కెర చక్కెర వేసుకోవట్లేదు. ఎందుకంటే డైటింగ్ అని చెప్పినారు కదా, చెప్పినా కదా నీ ముఖంలో డైటింగ్ లేదు, నీ ముఖానికి డైటింగ్ కూడా చేస్తావా నాకండి. నేను చేస్తాను ఫ్రెండ్స్, డైటింగ్ ఖచ్చితంగా చేస్తాను. ఏమ్మా ఇన్ని తాగుతావా, కొన్ని తీయమంటావా వెనక్కి? చూసుకో.
తాగుతాలే.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత టీ తాగుతుందో చెప్తే ఈయననే ఈయన అంత టీ తాగకూడదమ్మా అంటే ఏమవుతుంది లే అని అంటది.
అది చిన్న గిలాసే అయ్యేది ఓవర్ యాక్షన్ తెచ్చే.
అమ్మ కూడా ఓవర్ యాక్షన్ అంట. ఇది చూడండి, బెల్లం అయితే ఇట్లా మెత్తగా పొడి చేసి పెట్టేసుకున్నాను నేను. అది మెత్తగా ఉంది అక్క, ఏంది అబ్దులాడతావు నాకండి, కరిగిపోతుంది లేండి, ఏమనుకోకండి.
అంత వేసినావు అంటారు వాళ్ళు.
అంతేం లేదు, ఆడ ఒక్క రవ్వే ఉంది. వాళ్ళనడమేమో నీ మనసులోనే చెప్తున్నాను, నా డౌట్ అంతే కదా. ఇప్పుడైతే ప్యాకెట్ అంతా వేసేస్తున్నా నేను, ఎంత సరిపోదు నాకు. నాకు బాగా ఏమంటారు కొంచెం ఎక్కువ కాఫీ పౌడర్ ఉండాలన్నమాట. చిక్కగా టీ పెట్టుకొని తాగుతుంటే మేము మాకు బర్రెలు ఉన్నప్పుడైతే కదమ్మా, పావు లీటర్ పాలు టీకే వాడుతుండే మా అమ్మ ఉదయం పూట. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్గా తీస్తాం పాలు మేము. అంటే ఒక పూట తెచ్చి రెండు పూటలు కాదనమాట. అదే ఏదైనా మన సొంతంగా ఉంటే దేనికైనా బాగుంటుంది కదా. నేనైతే కొన్నే పోసుకుంటున్నా పాలు, నాకు చాలు, ఎక్కువ తాగట్లేదు. డైటింగ్ డైటింగ్ చేసేది తక్కువ, చెప్పేది ఎక్కువ. ఓకే మరి మేము చాయ్ తాగుతాం. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాం. అక్క డైటింగ్ చేస్తున్నా అని చెప్పి ఇడ్లీ తింటున్నావా? ఇడ్లీ కూడా తినచ్చు, కానీ మా అమ్మ చేసిన ఇడ్లీ వేరే ఉంటుంది కదా. జొన్నపిండి మినప్పప్పు వేసి వేసిందనమాట. చాలామంది జొన్నపిండిలో ఇడ్లీ రవ్వ కూడా వేసుకొని చేసుకుంటున్నారనమాట, మేము చూసాము. బట్ మా అమ్మ ఇడ్లీ రవ్వ వేయదు. మా అమ్మకి ఇడ్లీ తినద్దని చెప్పినారనమాట డాక్టర్స్. అందుకని చెప్పేసి మా అమ్మ ఇడ్లీ రవ్వ అయితే అసలు వేయట్లేదు. ఇంత పిండి మాకు అవసరం లేదు, ఎందుకంటే నేను మా అమ్మనే. వస్తే మా తమ్ముడు వస్తాడు టిఫిన్కు, అందుకని చెప్పేసి పిండి పక్కన తీసుకుంటున్నాం. మొన్న బొండాలు వేసిన ఈ పిండితో బాగా వచ్చినాయి. కొంచెం ఆయిల్ లేకుండా ఉండే ఇంట్లో, అందుకు ఆయిల్ తక్కువ వేసిన. వేరే ఆమె కామెంట్ చేసింది, అక్కో ఆయిల్ వేసుకోకుంటే అట్లే అతుక్కపోతాయి అక్క అని. అయితే నిజమే, ఆయిల్ తక్కువ నిన్న ఇంట్లో అనమాట. అయినా కొత్తగా ట్రై చేస్తున్నాం కదా, నాకు కొంచెం భయం వేసింది వస్తాయా రావా అన్నట్టు అనమాట. బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను చూపిస్తా ఇడ్లీ ఎట్లా వేసుకోవాలన్నది మీకు ఖచ్చితంగా చూడండి. ఇక్కడ వచ్చేసి కొంచెం వంట సోడా వేసుకుంటున్నా. వేసుకోవాల్సిన అవసరం లేదు, ఏమంటే కొంచెం వేసుకుంటే బెటర్ అనమాట. ఇడ్లీలు కొంచెం సాఫ్ట్గా తెల్లగా తెల్లగా రాదు, ఏదో వేయాలి కాబట్టి వేయాలంతే. ఇక్కడ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నా, నేను చేతితో వేస్తున్నా, కరెక్ట్ క్వాంటిటీ తెలియదు కాబట్టి. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కలిపేసుకుందాం. ఇలా ఇట్లా వాటర్ చూసుకొని వేసుకోవచ్చు, ఏం కాదు, నైటే వేసి పెట్టుకోవచ్చు. నేను కొంచెం గట్టిగా పట్టిన పిండి అనమాట, మనమే పట్టినాం అందుకే కొంచెం.
అంత జోరమ్మి
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కావాలని మీతో మళ్ళీ నన్ను తిట్టేయాలని, ఈమెకు వంట రాదు, ఈమెకి ఏం చేత కాదు అనిపించాలని మా అమ్మ ఇట్లా చేస్తుంది. కొంచెం గట్టి పిండి కలుపుతా, మా అమ్మ కోపం వస్తాను. నేను ఓన్లీ వన్ గంటే చెప్పినా కదా, మా అమ్మ నేను వంట చేస్తా అంటే ఖచ్చితంగా పేర్లు పెడుతూనే ఉంటుంది కావాలని. సరే ఇంకా ప్లేట్లలో వేసినాక చూపిస్తా.
ఆన్ చేసి
కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. ఇడ్లీలు తీసేటప్పుడు కొంచెం ఈజీగా వస్తాయి అంతే, అంత కొంచెం ఇంకేం లేదు. వాటర్ ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే పెట్టేసాను అనమాట హీట్ అవ్వడానికి ఇడ్లీకి. ఇంకా ఆయిల్ పూసేసిన. ఇప్పుడైతే ఇడ్లీ పిండి వేసేసుకుందాం. ఇడ్లీ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసిన నేను, ఒక స్పూన్తోనే వేస్తున్నా. చాలా చిన్నగా వేసుకోవాలి, వస్తుంది మైకు. ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలి, ఎందుకు అని అంటే కొంచెం పెద్దగా వేస్తే ఉడకదు ఇడ్లీ. ఇది జొన్నపిండి కదా, అసలు ఉడకదు అనమాట. మొన్న కొంచెం పెద్దగానే వేసింది నేను, మా తమ్ముడు ఇంత పెద్దగా వేస్తే ఉడకలే, అవి పచ్చి ఉన్నాయని అయితే అన్నాడు. అందుకని చెప్పేసి ఈసారి చిన్న చిన్న వేస్తున్నా. అయితే అందరం తిన్నాము ఇంట్లో. బా ఏం సౌండ్ అబ్బా అనమాట. నాలుగు ఇడ్లీ తిన్నాను నేను. సింపుల్ రెసిపీ అండి. ఉత్త మనము మినప్పప్పు నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ కానీ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నాకు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నీట్గా పిండి వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. లేదు మిక్సీకి వేసుకోవడం కష్టంగా ఉందంటే పిండి వేసుకొని వాటర్ వేసుకుంటా చేతితో కలిపేసుకున్నా సరే. మాకైతే ఇడ్లీ చాలా బాగా అనిపించింది. ఇడ్లీ ఒక రోజన్నా తినాలి కదా, అందుకని చెప్పేసి ఇట్లా ఆ ఇడ్లీ రవ్వ అయితే మా అమ్మ తినను అంటారు. అసలు మా ఇంట్లో ఆ ఫుడ్ అంతా పోయింది, దోశలు తినట్లేదు, పూరీలు చేసుకోవట్లేదు, ఏం చేయట్లేదు. వడ అంటే చెయ్యం మేము, మామూలు కూడా ఇంట్లో వడ చెయ్యము, బయట నుంచి తెచ్చుకుంటాం ఎప్పుడన్నా. ఇప్పుడు అది కూడా లేదు. నాకు ఉన్న హెల్త్ కూడా దొబ్బింది. నేను హెల్తీ ఫుడ్డే తింటాను, అయినా కూడా నాకు ఎందుకో డాక్టర్ ఇంకా హెల్తీగా తినాలా అని అయితే చెప్పినాను అనమాట. ఇంకా చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, హలీములు తినేవాళ్ళు వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారండి. నేనే ఇట్లున్నా. అరాకొర తినేవాళ్ళు అటు ఇటు కాని వాళ్ళకి ఇటు ఉంటుంది అనమాట వ్యవహారము. అన్నీ తినాలా, అన్నీ తిన్నప్పుడే మనం అట్లా తినమన్నమాట, కొన్ని తింటాం కొన్ని తినం. మొత్తానికైతే ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ. ఇడ్లీ అంటే నాకు అస్సలు నచ్చదు, కానీ జొన్న ఈ ఇడ్లీ బాగుంది. నాలుగు ఇడ్లీ తిన్నా నేను. నువ్వెన్ని ఇడ్లీ తిన్నావా?
నేను నాలుగే.
మా అమ్మ కూడా నాలుగు తినిందంట, ఇంకా అర్థం చేసుకోండి. యాక్చువల్గా అయితే ఇడ్లీ తినం మేము, పెద్దగా నచ్చదు. మా తమ్ముడు కూడా ఐదు ఇడ్లీ తినాలి, వాడు వాడు ఐదు ఇడ్లీ తిన్నాడంట, బాగున్నాయి మా అని.
ఉమ్.
మా తమ్ముడు తిన్నాడంటేనే ఇంకా సూపరో సూపర్. ఇడ్లీ అయినాక కూడా చూపిస్తాను. మొత్తం అయితే ఇట్లా సెట్ చేసుకున్నాము. ఇది ఇంకా అన్ని హోల్స్, ఏ హోల్స్ హోల్స్ అయితే పెట్టేసుకోవాలా నీట్గా. నీట్ వాటర్ కూడా హీట్ అయిపోయింది అనమాట, ఇంకా పెట్టేస్తున్నా. ఇడ్లీ మొత్తం కుక్ అయిన తర్వాత చూపిస్తా. ఏది మా ఇడ్లీ మూత? ఈ పిల్లకి ఏవి దొరకవు, ఏవి కనపడవు. మా అమ్మ కోపం వస్తుంది. ఇంకా ఇడ్లీ చట్నీ చేసుకుందాం. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తా ఓపెన్ చేసి. ఆల్రెడీ తీసినాం అనమాట, ఒకటి వస్తుందా రాలేదా అని చెప్పేసి. ఇదిగోండి వస్తూ ఉంది. పిండి కాబట్టి మనం వేసినది కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట, అంతే. నేను మొత్తం తీసినాక చూపిస్తా వీడియో. ఇట్లోనే ఇట్లయితే మెత్తగా అయిపోయింది, చాలా బాగా వచ్చింది. నేను తీస్తున్నా. అయితే కొంచెం మన ఇడ్లీ అంత ఈజీగా అయితే రాదు కదమ్మా, ఎందుకంటే పిండి కదా మనం కలిపేది.
ఉమ్.
రవ్వ వేసుకుంటే మీరు రవ్వ ట్రై చేయండి, ఇడ్లీ బాగా సూపర్ వస్తుంది అనమాట. మీ ముందే తీస్తున్నాను, నేనేం పక్కకెళ్ళి తీస్తలేను. ఏమంటే ఇట్లా అనాలి కొంచెం అంతే అనమాట. మీరైతే మాత్రం కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ నిన్ను చూపిస్తా నిన్ను చూపిస్తా అని వీడియో తీస్తుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి, ట్రై చేయండి ఖచ్చితంగా.